ప్రధానంగా అమర్నాథ్ యాత్ర అయినా చార్ధామ్ యాత్ర అయినా ఏ యాత్రకు వెళ్ళినా కొంత హై ఆల్టిట్యూడ్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ సిక్నెస్ ఉంటుంది. సో ఇక్కడ ఈ యాత్రలో హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ ఏ విధంగా అధిగమించాలి?
సహజంగా మీరు అన్నటువంటి చార్ధామ్ కానీ అమర్నాథ్ కానీ రెండు అసలు కష్టపరంగా లెక్కేస్తే అమర్నాథ్ లాంటి డేంజరస్ యాత్ర ఇంకోటి లేదని చెప్పచ్చు. చార్ధామ్ లాంటి కష్టమైన యాత్ర ఇంకోటి లేదని చెప్పచ్చు. ఎందుకంటే చార్ధామ్ యాత్రలో ఏ ఏ ధామ్కి వెళ్ళాలన్నా ఒక ధామ్ నుంచి ఇంకో ధామ్కి ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి. సో కేదార్నాథ్ అండ్ అమర్నాథ్ చూస్తే రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్ రెండు ట్రాక్లు అయినప్పటికీ వెళ్ళే గుర్రం వచ్చే గుర్రం, వెళ్ళే డోలి వచ్చే డోలి, వెళ్ళే మనిషి వచ్చే మనిషి, ఇవన్నీ ఇన్ని యాక్టివిటీస్.
కానీ ఈసారి అమర్నాథ్ యాత్ర కూడా క్రౌడ్ బాగా పెరిగిపోయింది సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే.
ఎస్, ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని యాక్టివిటీస్ జరిగి ఒక పక్కన లోయ, ఒక పక్కన కొండ, ఇది సాహసోపేతమైన యాత్ర ఏదైనా ఉన్నాయంటే నా దృష్టిలో చార్ధామ్ అండ్ అమర్నాథే అండి. కానీ కైలాష్లో ఇంత కష్టం ఎక్కడుంది? ఎక్కితే దిగితే హెలికాప్టర్, ఫ్లైట్, లోయలు లేవు, కొండలు లేవు, ఎక్కడ కూడా మనం టఫ్ టాస్క్ ఫేస్ అయింది లేదు. కానీ కైలాష్ రీజియన్లో మనం అమర్నాథ్ కంటే కూడా త్రీ టైమ్స్ హైట్ వెళ్ళిపోతున్నాం.
ఎస్
ఎప్పుడైతే సీ లెవెల్ కంటే మనం చాలా height eighteen hundred eighteen thousand feet పైకి వెళ్ళినప్పుడు హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ అనేటువంటిది మీకు నాకు మన ఏజ్ గ్రూప్ వాళ్ళకే లైట్గా గిడ్డినెస్, వామిటింగ్ సెన్సేషన్ అనిపించినప్పుడు మరి సిక్స్టీ సెవెంటీ దాటిన ప్లేస్ ఆ ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న వారందరికీ, సీనియర్స్ అందరికీ ఖచ్చితంగా ఆ యొక్క ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది రాజేష్ గారు. ఆ ఇంపాక్ట్ చూపించినప్పుడే వారికి ఇక్కడ ఉన్నప్పుడు అంటే ఈ యొక్క త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచే యోగా క్లాసెస్, ప్రాణాయామము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ జరుగుతూ రావడము. అదేవిధంగా వారి యొక్క బాడీ మెటబాలిజం మనం మార్చగలగాలి. కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం మనం, రైస్ ఐటమ్, దాన్ని తగ్గించి ప్రోటీన్ ఫుడ్ పెంచాలి.
అవును
సో కైలాష్ యాత్రలో ఈ ఫుడ్ కూడా చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. మన మెటబాలిజం అంతా కరెక్ట్గా పనిచేసి మనం రెసిస్ట్ కావాలంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే కూడా మనం గట్టిగా ఉంటాం. కాబట్టి ఆ ప్రోటీన్ ఫుడ్ చాలా ఉపయోగపడుతుంది మీ కైలాష్ యాత్రకి అని చెప్పచ్చు. సో ఇవన్నీ ఏర్పాట్లని మనం వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఒక త్రీ మంత్స్ ముందు నుంచే ఈ ప్రక్రియ మొదలు పెడుతూ రావాలి. కైలాష్ యాత్రకి ఇవాళ బుక్ చేసాము రేపు వెళ్తామంటే డబ్బు ఉండొచ్చు, జిజ్ఞాస ఉండొచ్చు, కోరిక ఉండొచ్చు, కానీ ఆ కైలాష్ యాత్రకి అక్కడికి వెళ్ళిన తర్వాత మన బాడీ ఎలా సస్టైన్ అవుతుంది అనేటువంటిది ఇక్కడ ముందే దాన్ని ట్యూన్ చేయాలి. సబ్ కాన్షియస్ మైండ్కి ఇచ్చినట్టు ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్ కరెక్ట్గా అక్కడ ఇవ్వగలగాలి అంటే మనం
మన బాడీ మనం అంటే మైండ్ తయారుతో పాటుగా బాడీని కూడా తయారు చేసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి.
ఎస్ తప్పకుండా తప్పకుండా.
సో ఏంటి ఎన్ని రోజులు యాత్ర చేయాల్సి ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో?
ఇప్పుడు మనకు ఈ సంవత్సరం చరణ్ స్పర్శ అనేటువంటి ఒక ఆప్షన్ ఇస్తున్నారు ఇండియన్స్ కూడా. అంటే కైలాసగిరి పరిక్రమలో ఒకరోజు డైవర్ట్ అయ్యి వెళ్ళిపోయి ఫస్ట్ డే పరిక్రమ అయిన తర్వాత ధీరాపుక్ అనే ప్లేస్ నుంచి మనం డైవర్ట్ అయ్యి చరణ్ స్పర్శని టచ్ కైలాష్ అంటారు ఆ పాయింట్ని. ఆ పాయింట్ని వెళ్ళి టచ్ చేసి మనం మళ్ళీ తిరిగి బ్యాక్ వచ్చేయచ్చు. సో ఈ వన్ డే ఎక్స్ట్రా యాడ్ అయిన కారణంగా నైన్ డేస్ ఉన్నటువంటి కైలాష్ మానస యాత్ర ఈసారి టెన్ డేస్ అయింది హెలికాప్టర్ మార్గం గుండా. వేరాజ్ ఈ హెలికాప్టర్ మార్గం అనేటువంటిది కాకుండా మనం బై రోడ్డు మార్గం కూడా కాఠ్మండు వెళ్ళొచ్చు, కానీ అది సుమారుగా సిక్స్టీన్ టు సెవెంటీన్ డేస్ అవుతుంది. సో వీటికి వాటిని గమనిస్తే డబల్ డేస్ డ్యూరేషన్ డబల్, ఆ డబల్ డ్యూరేషన్నే కానీ స్ట్రెయిన్ అవుతారు, ప్లస్ అంత టైం ఎవరికి ఉండదు కాబట్టి ఎక్కువగా షార్ట్ అండ్ స్వీట్ ఉన్నటువంటి యొక్క లక్నో, నేపాల్గంజ్, సిమీకోట్, హిల్సా, తక్లాకోట్, మానస్ సరోవర్, డార్చన్, యమద్వార్, ధీరాపుక్ అండ్ జుతుల్బుక్ ఈ ప్లేసెస్ నుంచి వెళ్ళేటువంటి ఈ యాత్రకి ఎక్కువ ప్రిఫరెన్స్ చూపిస్తారు. So the best way of doing Kailash Yatra అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో బై రోడ్ అయినా చేయొచ్చు. స్ట్రెయిన్ ఎక్కువ ఉంటే ప్రకృతి సౌందర్యాలు ఉంటాయి, కానీ సమయం ఎక్కువ అవుతుంది, ఓపిక కూడా ఉండాలి. ఓపిక లేని వాళ్ళందరూ కూడా ఇటువైపు ఎక్కువ చూస్ చేసుకుంటారు ఫ్లైట్స్, హెలికాప్టర్ మార్గంగా. సో ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు మేలో మొదలవ్వాల్సింది ఈ సంవత్సరం కాస్త ఆలస్యంగా అయింది. పర్మిట్ అండ్ వీసాస్ గురించి చైనా వారు ఆలస్యంగా ఓపెన్ చేశారు కాబట్టి. సో ఇప్పుడు జూన్ ట్వంటీ నైన్త్ ఓపెన్ అవుతుంది మా ఫస్ట్ బ్యాచ్. జూన్ నుంచి మొదలు పెడితే July, August, September, October fifteenth వరకు ఈ కైలాష్ యాత్ర చేయడానికి the best time.
అంటే ఈ ఈ సీజనే బెస్ట్.
ఎస్, అదే మంచుతో కప్పబడి ఎట్లయితే చార్ధామ్ ఆరు మాసాలు మానవుల ద్వారా, ఆరు మాసాలు దేవతల ద్వారా పూజింపబడుతుందని చెప్తారో, మంచుతో కప్పబడి ఉంటుందని చెప్తారో, ఈ చా కైలాష్ కూడా అదే విధంగానే మన్ మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రేపు పొద్దున చైనాకు సంబంధించిన రూల్స్ ఎలా ఉంటాయో తెలియదు. ఇప్పుడు ఓపెన్ అయింది కాబట్టి అందరూ మీ మీ యొక్క ఆలోచన ఏదైతే కైలాష్ మీద ఉంటుందో ఆ జిజ్ఞాస, ఆ కోరికని ఈ సంవత్సరం ఆచరణలో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయమని, అది గాయత్రితోనే కాదు ఏ ఒక్క ట్రావెల్ ఆపరేటర్తో చేసినా మీరు సక్సెస్ఫుల్గా కైలాస యాత్ర ఈ సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను.